ప్రచారం చేస్తారు. ఏదో డేట్ కూడా చెప్పారు. ఏడు నుంచి పదకొండు వరకునేదో.
మేబీ అన్ని రోజులైతే చేయకపోవచ్చు. అయితే అయితే ఓ రోజు ఏమన్నా చేస్తారేమో టూరు.
హ్మ్.
అది కూటమి తరపున చేయరు. మేబీ పవన్ కళ్యాణ్ కోసం వరకు చేస్తే చేయొచ్చు.
హ్మ్.
అది కూడా ఇంతవరకు అయితే కన్ఫర్మ్ అయినట్టు ఏం లేదు.
హ్మ్. అవును.
కన్ఫర్మ్ అయితే జనసేన అధికారికంగా చెప్పేది కదా.
హ్మ్.
ఇదంతా వీళ్ళ ఊహ ఏంటంటే ప్రెషర్ చేయడం ఆయన్ని.
అంటే 'పృథ్వీరాజ్' ఎలాగో జనసేనలోనే ఉన్నారు గదా ఇప్పుడు. ఆయన చెప్పాడంటే ఆ!
అవును, ఆయన కూడా డేట్ ఏమైనా చెప్పాడా?
డేట్ చెప్పారు. అదే.
ఇది నాలుగు రోజులు చేస్తారు.
ఆ! నాలుగు రోజులు ఆ! ఎప్పుడైనా ఉండొచ్చు అన్నట్టుగానే అన్నాడు.
అదే ఉండొచ్చు అన్నదే ఉంది.
హ్మ్.
అదేంటంటే మొన్న కూడా ప్రచారం జరిగింది పేపర్లోనే, రావచ్చు అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఆ రూట్లో వస్తే రావచ్చు. పిఠాపురం వరకు ప్ర ప్రచారం చేయొచ్చు పవన్ కళ్యాణ్.
ఒకప్పుడు ఊపు మళ్ళీ ఇప్పుడు అంటే చిరంజీవి గారు అప్పట్లో పీఆర్‌పీ పెట్టినప్పుడు తిరుపతిలో అప్పుడు చాలా హడావిడి నడిచింది. ఇప్పుడు మళ్ళీ అదే సీన్ ఉంటదంటారా? నిజంగా ఆయనకంతుందా రాజకీయాల్లో?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చినా కూడా జనం ఉండట్లేదా? పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడే జనం వచ్చినప్పుడు వాళ్ళ అన్నయ్య అయినప్పుడు ఈయనకి ఎందుకు ఉండరు?
హ్మ్. అదే. హ్మ్.
జనం ఉండటం వేరే, జనం చూసి ఓట్లు వేయడం అనేటువంటి. పిఠాపురంలో అయితే సాధారణంగా వేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే పిఠాపురంలో సాధారణ ఇప్పటికే మంచి ఊపు తెప్పించుకున్నారు కాబట్టి అదే ఉండొచ్చు దాంట్లో నుంచి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మిగతా వాళ్ళందరూ పోలరైజ్ అయితే చెప్పలేం కానీ, అంటే ఇక్కడ ఒక్కోసారి ఎట్లా ఉంటుందంటే ఈ టెంప్టేషన్ ఇటు పక్కన వీళ్ళందరూ మొబిలైజ్ అవుతున్నప్పుడు ఈ వర్గాలకు వ్యతిరేక వర్గాలన్నీ ఏకమవ్వాలి, అప్పుడు రివర్స్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి ప్రయత్నం వంగాగీత చేస్తూ ఉండొచ్చు.
అవును. హ్మ్.
అది జరిగితే చెప్పలేం కానీ, లేకపోతే కనుక ఇప్పుడు కాపు సామాజిక వర్గం అంతా ఏకమైంది అక్కడ ఎనభై వేలు తొంభై వేల ఓట్లు ఉన్నాయట కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళతో పాటుగా కమ్మ సామాజిక వర్గంది ఉంటుంది, రాజులు కూడా ఇటుకి సపోర్ట్ చేస్తున్నారని చెప్తున్నారు.
అవును. హ్మ్.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ ఎటు ఉంటారనేది చూడాలి. అక్కడ వాళ్ళ ఓటింగ్ ప్యాటర్న్ ఎంత అనేది చూడాలి.
హ్మ్.
అయితే వాళ్ళు వాళ్ళు కూడా ఇటు కూడా వేయచ్చు కదా అందులో టోటల్గా.
అవును. అవును. హ్మ్.
అది కరెక్ట్గా సెట్ చేసుకుంటే నడుస్తుంది. రెండోది కాపులు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇటే వేస్తారు. మరి అమ్మాయి కూడా కాపే కదా, కాబట్టి దాని మీద చిరంజీవి ఇంపాక్ట్ ఎంతవరకు ఉంటుందనేది చూడాలి.
అదే. అవును. షేర్ హ్మ్. అంటే మెగా అభిమానులు.